Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను నా వీడియోను చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేసిన వెంటనే మీకు ఆల్ అనే నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకున్నట్టయితే నేను ఏ వీడియో పబ్లిష్ చేసినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఆల్రెడీ మన వీడియోస్ మ్యూచువల్ ఫండ్ గురించి, ఇన్సూరెన్స్ గురించి చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. ప్రీవియస్గా మీరు అవన్నీ చెక్ చేసుకోవచ్చు, వాటిని చూడండి. నిన్న మనము ఏదైతే పబ్లిష్ చేసామో video two thousand five hundred sipతో ఇరవై ఐదు సంవత్సరాల వయసులో మనము ప్రారంభిస్తే అది భవిష్యత్తులో తొమ్మిది కోట్ల రూపాయలు ఎలా అవుతుందో ఒక స్ట్రాటజికల్గా ఒక నీట్గా నేను వీడియో చేసి అప్లోడ్ చేయడం జరిగింది. దానికి రెస్పాన్స్గా చాలామంది మన సబ్స్క్రైబర్స్ కాల్ చేస్తున్నారు, మరి డౌట్స్ క్లారిఫై చేసుకుంటున్నారు. తర్వాత వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి కూడా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనమాట. ఈ ప్రాసెస్లో అసలు ఫండ్స్ ఏంటి ఏంటి అని అడుగుతున్నారు, ఏ ఫండ్స్లో అయితే ఇలాంటి రిటర్న్స్ వస్తాయని. నేను ఆల్రెడీ వీడియోలో చెప్పాను, fifteen percent minimum annual returns ఇచ్చే ఏ ఫండ్ అయినా కూడా మీకు సరిపోతుంది. సో లోకల్గా ఇక్కడ మాకు అనంతపురంలో టౌన్లో మరి దగ్గరలో ఉన్న మన సబ్స్క్రైబరు ఒక సబ్స్క్రైబర్ వచ్చాడు, రమేష్ గారు. ఆయన వచ్చి ఈరోజు వాళ్ళ అబ్బాయి ఇరవై సంవత్సరాల వయసు, ఇంకా చదువుకుంటున్నాడు, బీటెక్ చదువుకుంటున్నాడు. సో ఆయన్ని చేద్దాం సార్, నేను చేస్తానని చెప్పి ఆయన లోకల్గా మేము హెచ్డిఎఫ్సికి వెళ్ళాము, హెచ్డిఎఫ్సి ఏఎంసీకి వెళ్ళాము. వెళ్ళి అక్కడ ఫార్మాలిటీస్, అప్లికేషన్ ఫార్మాలిటీస్, ఎందుకంటే కేవైసీ నేను చెప్పాను కదా, కేవైసీ అనేది కంపల్సరీగా మనం చేసుకోవాలి. నేను ఇక్కడ లోకల్గా మీరు జిల్లా వ్యాప్తంగా ఎక్కడున్నా కూడా మీరు రండి, అనంతపురం రండి, పర్లేదు, నేను మీకు కలుస్తాను, దగ్గరుండి మీకు ప్రాసెస్ చేయించి మిమ్మల్ని పంపిస్తాను అనమాట. సో మీ ఇన్వెస్ట్మెంట్స్ కూడా కంప్లీట్ చేసి మంచి ఫండ్ రికమెండ్ చేసి, సో రమేష్ గారికి మనం మంచి ఫండ్ని ఒకటి రికమెండ్ చేశాము. సో నియర్లీ అది యాక్చువల్గా ఆయనకు రికమెండ్ చేసిన ఫండ్ ఇంతవరకు twenty to twenty five percent returns వస్తుంది. అలాంటి ఫండ్స్ అనమాట. అంటే నేను వీడియోలో ఫండ్ పేరు చెప్పడం లేదు, మీరు వచ్చినప్పుడు మీరు ఫోన్లో మాట్లాడినప్పుడు, తర్వాత ఎవరైనా ఇంట్రెస్ట్ చూపిస్తున్నప్పుడు ఖచ్చితంగా దాని గురించి మనము, ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు వరకు పర్ఫామ్ చేసేది వేరు, భవిష్యత్తు పర్ఫామ్ చేసేది వేరు కాబట్టి స్టాండర్డ్గా మనకు ప్రీవియస్గా పర్ఫామ్ చేస్తున్నటువంటి ఫండ్స్నే మనం రికమెండ్ చేయాలి. సో అలాంటి ఫండ్స్నే మనం రికమెండ్ చేయడం జరుగుతుంది. మరి రమేష్ గారు తొందరలో మరి వాళ్ళ అబ్బాయి కేవైసీ కంప్లీట్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ కూడా ఆయన sip స్టార్ట్ అవుతుంది. అలాగే చాలామంది ఇంకా ఇంట్రెస్ట్ ఉన్నారు. మీరు ఎవరైనా కానీ అనంతపురం జిల్లా వ్యాప్తంగా మీరు ఎక్కడున్నా కూడా వచ్చి మీరు కలవచ్చు. మీరు కాల్ చేయండి నాకు ఫస్ట్, నా నెంబర్ ఆల్రెడీ నేను ఇచ్చాను. ఈ ఈ వీడియోకి లాస్ట్లో కూడా నా నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. రమేష్ గారి తో ఒక చిన్న వీడియో చేసామన్నమాట. ఆయన అనుభవాన్ని, ఒక చిన్న వీడియో చేశాము. ఆయన మనతో కలిశాడు కదా, ఇక్కడ వచ్చి ఇవన్నీ ప్రాసెస్ చేశాం కదా, ఆయన మాటల్లోనే మనం విందాం. సో ఫ్రెండ్స్, రమేష్ గారు మన అనంతపురం జిల్లా వాసుడు, లోకల్ సార్ వచ్చేసి మన వీడియో ఇప్పుడు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మనము ఇరవై ఐదు సంవత్సరాల వయసు అబ్బాయికి మనం చేస్తే, లోన్ చేస్తే మనకి రిటర్న్స్ వచ్చే వచ్చే వీడియో చేసాం కదా. దాన్ని చూసి సార్ వాళ్ళ అబ్బాయి ఇరవై సంవత్సరాల వయసు చదువుకుంటున్నాడు. ఆ అబ్బాయి కోసమని ఈరోజు investment two thousand five hundred investment ఆయన sip స్టార్ట్ చేయడానికి వచ్చాడు మన దగ్గరికి. సార్ చెప్పండి సార్, మీ అనుభవం, మీరు వచ్చారు కదా.
సార్, చేస్తే కొంచెం రిస్క్ ఉంటుందని నేను తెలుసుకున్నాను. ఇప్పుడు డైరెక్ట్గా సార్ ద్వారా హెచ్డిఎఫ్సి ఇన్వెస్ట్మెంట్ చేసేకే ఉంది. రేపు ప్రొద్దున మనకి ఏమైనా ఇబ్బంది వచ్చినా, ప్రాబ్లం వచ్చినా కూడా సార్ ఉంటారు.
అదే
మనకు అక్కడ హెచ్ ఎవరిని అడగల్లా, మనకు వాళ్ళు ఇంగ్లీష్లో అడుగుతారు, ఒక్కొక్కసారి లాంగ్వేజ్ ప్రాబ్లం అవుతుంది. దాని బదులు మనం లోకల్గా ఉంటాం కాబట్టి సమస్య కాదు.
ఇంకోటి సర్వీస్. ఇప్పుడు చూడండి సార్ డైరెక్ట్గా హెచ్డిఎఫ్సికి వచ్చి సర్వీస్ అనమాట. ఇప్పుడు మనం మ్యూచువల్ ఫండ్ ఆఫీస్కి వెళ్ళి అప్లికేషన్ ఇచ్చి ఇచ్చాము. సార్ వాళ్ళ కొడుక్కి సిగ్న కేవైసీ ప్రాసెస్ ఉంది. ఆ కేవైసీ ప్రాసెస్ అయిన తర్వాత మంత్లీ ఇన్వెస్ట్మెంట్ sip అనేది ఆయన స్టార్ట్ అవుతుంది రెగ్యులర్గా. మినిమం అంటే పదేళ్ళు ఆయన sip చేయాలని ప్లాను. ఒక మంచి ఫండ్ ఆయనకి రెఫర్ చేశాము. ఆ ఫండ్ ఆయన సార్కి తెలుసు. మీకు కూడా ఎవరైనా కానీ కాల్ చేస్తే నేను ఆ ఫండ్ గురించి చెప్తాను. మినిమం ఫిఫ్టీన్ పర్సెంట్ పైన రిటర్న్స్ వచ్చే ఫండ్ మనం ఈ స్కీమ్కి రికమెండ్ చేస్తే మీ ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. So thank you very much అండి రమేష్ గారు.
Thank you sir.
So sir ఏమన్నా మనకు ఛార్జెస్ ఏమన్నా చేశామా మనం చెప్పండి?
ఏం లేదు సార్, ఏం లేదు సార్, ఏం లేదు సార్.
సారు ఉచితము, ఫ్రీ సర్వీస్. సార్ వచ్చి మనతో వచ్చి కలిశాడు, మనం చేసి నేను దగ్గర నుంచి చేస్తున్నాను ప్రాసెస్. Thank you very much అండి.
అవును sir, okay sir.
Thank you, bye.